ఈరోజు హైదరాబాద్లో ఉన్నాము, ఒక లాడ్జ్లో ఉన్నాము. చూడండి, ఈ రూమ్ అంతా చాలా చక్కగా కట్టారు. కాకపోతే ఇది ఉత్తరము, ఇది తూర్పు, ఇది పడమర, అటువైపు దక్షిణము. రూమ్ అంతా వాస్తు ప్రకారం కట్టినా చూడండి, ఈశాన్యంలో పిల్లర్ లోపలికి వచ్చింది. ఇటువైపు దాదాపు ఒకటిన్నర అడి లోపలికి వచ్చింది, ఈ పక్క నాలుగించుల లోపలికి వచ్చింది. ఇలా పిల్లర్ లోపలికి వస్తే ఈశాన్యంలో ఇంటి వారికైతే అనేక ఇబ్బందులు కలుగుతాయి. ఇది లాడ్జ్, ఎవరు స్థిరంగా ఉండరు కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇలాంటివి కట్టేటప్పుడు ఈ నాలుగించుల వాళ్ళని ఈశాన్యంకు సమంగా కట్టితే అవతల రూముకి వాయువు కొద్దిగా లోపించినా పెద్ద దోషం కాదు. ఇలా లాడ్జుల్లో రూములు కట్టేవారు ఈ వాల్ని ఈశాన్యపు పారకి కట్టుకొని అవతల వైపు వదిలితే ఎలాంటి ఇబ్బంది ఉండదని తెలియజేస్తున్నాను.